హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చి Saraswati లేహము. ఇదైతే మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. మీలో ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి, కోడ్ అయితే మెన్షన్ చేస్తాను. ఇది Saraswati లేహ్యము. మనం పిల్లలు ప్రతిసారి మర్చిపోతూ ఉంటారు కదా, దానికోసం అయితే మైండ్ నాలెడ్జ్ పెరగడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇంతకుముందు వాడినాము, మంచి రిజల్ట్ అనిపించింది, అందుకని మళ్ళీ తెప్పించాము. ఇది అన్నం తినకముందు, నైట్ అన్నం తినకముందు ఒక స్పూను, చిన్న స్పూన్తో ఒక స్పూన్ తినాలి. తర్వాత మళ్ళీ పాలు కానీ ఏమైనా తాగొచ్చు, ఫుడ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. Saraswati లేహ్యము మీషో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my YouTube channel. Please support farmers, like, share, subscribe. ఇది లోపలైతే ఈ విధంగా ఉంటుంది. దీని స్మెల్ అయితే సొంటి, వాము అన్నీ కలిపి అయితే ఉంటుంది దీని smell. Please subscribe my YouTube channel.